Rajnath sir.
ಎಲ್ಲ పురిగిత్తలేదు ఎలా వీళ్ళ.
నో, నువ్వు ఎలా ఊరికే
అవుట్ రా ఈసారి.
చీరలు చూడొద్దన్న, మీ పాటికి మీరు పోండి. ఏ.
Me.
I am going to tell the parents are not giving attention towards your students or your children. You should take care of the your children. How discipline they have got, what moral values you cultivated.
With your children, we have seen morality is no morality. They won't give any respect to father and mother. Like that, some students are there. They won't give respect to elders also. They won't give respect to the teachers or others also. Then, what is our, that means ancient days, what we have seen, that means elders, any elder person means when we are sitting, we will get up, we will give the respect. Elder person also, then older, that means old age person also. Father and mother, in our days, brother and sister, giving more respect. Nowadays, we can't see this.
ఉపాధ్యాయులకు మరియు పిల్లలకు, వచ్చిన తల్లిదండ్రులకు అందరికీ నా యొక్క వందనాలు. సో ఈరోజు మనం జరుపుకుంటున్నటువంటి ఈ కార్యక్రమం, ఈ మెగా పీటీఎం అనే కార్యక్రమం ఏంటి, దీని యొక్క ఉద్దేశం ఏంటి, దీని యొక్క ఆ, మనం ముఖ్యంగా ఇక్కడ తెలుసుకోవాల్సిన విషయాలు ఏంటి, వీటన్నిటి గురించి నేను కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా ముందుకు చెప్తూ వస్తుంటా. సో ఏంటి అంటే ఈ పేరెంట్ అనేటువంటి వ్యక్తులు వాళ్ళ యొక్క రోల్ ఏంటి, పిల్లల దృష్ట్యా వాళ్ళ యొక్క రోల్ ఏంటి, పాఠశాల దృష్ట్యా వాళ్ళ యొక్క రోల్ ఏంటి, ఉపాధ్యాయుల యొక్క రోల్ ఏంటి, వాళ్ళు ఎలాంటి విషయాలు పిల్లలకి నేర్పించాలి, ఎలా నేర్పించాలి, పిల్లల అభివృద్ధికి ఉపాధ్యాయులు మరియు తల్లిదండ్రులు ఏం చేయాలి అనేటువంటి విషయం పైన మనం మీటింగ్ అనేది ఏర్పాటు చేసుకున్నాం. సో ఈ మీటింగ్కి చాలా మంది పెద్దలు విచ్చేయడం అనేది జరిగింది. సో మీరు కూడా మీ పిల్లల యొక్క దృష్ట్యా ఎంత సమయం మార్నింగ్ నుండి దాదాపు ఇప్పటి వరకు వెయిట్ చేశారు. సో ప్రతి ఒక్క తల్లిదండ్రులు ఏం నేర్చుకోవాలంటే పిల్లల అభివృద్ధి కోసం మనం వాళ్ళ వాళ్ళ కోసం ఒక ఐదు నిమిషాలు కానీ పది నిమిషాలు కానీ రోజు వాళ్ళు హోంవర్క్ రాస్తుంటే కానీ వాళ్ళు చదువుతుంటే కానీ ఏం చదువుతున్నారు, ఏం రాస్తున్నారు అనేటువంటి విషయాలు మీరు తెలుసుకోవాలి. చాలా మటుకు పేరెంట్స్ వాళ్ళ యొక్క బిజీ లైఫ్లో చాలా మంది పిల్లల్ని పట్టించుకోవడం లేదు ప్రస్తుత సమాజంలో. మీ అదర్ వర్క్స్ పైన చూపించేటువంటి కాస్త ఇంట్రెస్ట్ మీ పిల్లల భవిష్యత్తు పైన చూపించాలని మా యొక్క ఆశ. ఎందుకనంటే ఒక పిల్లవాడు ఒక టూ డేస్ బ్యాక్.
శుభ మధ్యాహ్నం. మామూలుగా మనం ప్రతి సంవత్సరము పేరెంట్స్ మీటింగ్ పెట్టుకుంటున్నాం, డిస్కస్ చేస్తున్నాం, పిల్లల్ని ఏ విధంగా అభివృద్ధి చెందించాలి, ఏ విధంగా లోటుపాట్లు ఉన్నాయి వాటిని సరి చేసుకోవాలి అనే ఉద్దేశంతో. నైంటీ పర్సెంట్ పేరెంట్స్ స్కూల్ ముఖమే చూడటం లేదు. నేను ఎప్పుడు రిక్వెస్ట్ చేసేది ఏమంటే weekly once or fifteen days once మీరు స్కూల్ విజిట్ చేయండి. మా లోటుపాట్లు ఏమన్నా అంటే మాకు చూపించండి, టీచర్స్లో లోటుపాట్లు ఉంటే మాకు చెప్పండి, మేము సరిదిద్దుకుంటాం. మీరు రావడం వల్ల పిల్లలు అబద్ధాలు చెప్పడం అనేది మానేస్తారు.
క్లాస్కి వెళ్ళి హోంవర్క్ రాసారా అని అడిగితే, సార్ రాశాను సార్ అంటారు. ఎక్కడుంది అంటే ఇంట్లో పెట్టేసి వచ్చాను సార్ అంటారు. పేరెంట్కి డైరీలో రాస్తాం, ఈ విధంగా మీ అబ్బాయి ఈ విధంగా చేస్తున్నాడు, రెక్టిఫై చేసుకోండి అని. ఆ సిగ్నేచర్ కూడా స్టూడెంటే పెట్టుకుని వస్తున్నారు, పేరెంట్స్ చూడటం లేదు. అంటే చిన్నప్పుడే వాడు ఫోర్జరీ చేయడం అంటే పేరెంట్స్ సిగ్నేచర్ని ఫోర్జరీ చేసుకుని వస్తున్నారు. వీటికి కారణము మనమే తల్లిదండ్రులే. ఒక చిన్న వరి పంటనో లేకపోతే ఒక చెనిక్కాయలో ఉర్లగడ్డలో ఏదో పంట వేస్తాం, అది ఒక త్రీ ఫోర్ మంత్స్ పంట. దానికి తెల్లవారు నిద్రలేసి వెళ్ళి చెత్త తీస్తారు, మందు కొడతారు, నీళ్లు పెడతారు, ఎన్ని జాగ్రత్తలు తీసుకుంటారు పంట కోసం, ఒక త్రీ మంత్స్ పంట కోసం. ఇది హండ్రెడ్ ఇయర్స్, ఈ పిల్లల యొక్క లైఫ్ హండ్రెడ్ ఇయర్స్ గుర్తుపెట్టుకోండి. ప్రతి స్టూడెంట్ సెల్ ఫోన్కి అడిక్ట్ అయిపోయినారు. ఎవరిని మాట్లాడించలేం. సార్ మా సార్ చెప్తారు, స్టేషన్కి వెళ్తే సెల్ ఫోన్ల వల్లనే మొత్తం జరుగుతుంది. సెవెంత్ క్లాస్ ఎయిత్ క్లాస్ లో లవ్ స్టోరీ స్టార్ట్ అయిపోయింది. సెవెంత్ ఎయిత్ ఇంటర్మీడియట్ డిగ్రీల కథ వదిలేండి, సెవెంత్ ఎయిత్ నుంచినే లవర్స్. ఏమన్నా మాట్లాడితే సూసైడ్స్. పిల్లలు ఏమన్నా మాట్లాడినామంటే ఇంట్లో నెగిటివ్ గా చెప్తారు మీకు వచ్చి. మనం తిట్టడానికి లేదు, కొట్టడానికి లేదు. ఫోర్ డేస్ బ్యాక్ ఒక టీచర్ ఫోన్ చేసి ఒకటే ఏడుస్తున్నారా. ఏం విషయం అంటే, కొత్తగా వేరే స్కూల్ నుంచి ఒక అమ్మాయి ఎయిత్ క్లాస్ లో జాయిన్ అయింది. జాయిన్ అయ్యి టెన్ డేస్ అయింది. అప్పుడు ఫోర్ ఫోర్ మెంబర్స్ అబ్బాయిని మెయింటైన్ చేస్తుంది అమ్మాయి. రాత్రి ఎయిట్ థర్టీ నైన్ వరకు ఉంటాను ఇక్కడ. మార్నింగ్ సిక్స్ థర్టీ సెవెన్కి వస్తే రాత్రి ఎయిట్ థర్టీ నైన్ వరకు ఉంటారు. మొత్తం ఏం చేస్తున్నారు, పిల్లలు చదువుతున్నారు లేదా ఏమని. వేరే ఏ స్కూల్లో కరెస్పాండెంట్ ఉండరు, హెడ్ మాస్టర్స్ వాళ్ళు చూసుకుంటారు, వాళ్ళు పోతుంటారు. నేను అందరికంటే ముందు వస్తాను, ఎందుకంటే పిల్లలు ఏం చేస్తారో ఏమి ఎక్కడ ఏదో ఏదో చిన్న లోటుపాటు జరిగినా కానీ దానికి భారీ మూల్యం చెల్లించుకోవాల్సి వస్తుంది. ఆ ఉద్దేశంతో నేను ప్రతి స్టూడెంట్ ని టచ్ చేస్తుంటాను, ప్రతి స్టూడెంట్ అడుగుతుంటాను ఏం చేస్తున్నారు ఏమి అని చెప్పడము. టోటల్ అబద్ధాలు అనేది చాలా అబద్ధాలు చెప్తున్నారు పిల్లలు. తొంభై మంది వంద మందిలో తొంభై మంది అబద్ధాలు చెప్తున్నారు. మీ పేరెంట్స్ వచ్చారా? ఆ వస్తారు సార్. ఎప్పుడు వస్తారు? వస్తారు సార్, బయలుదేరుతారండి సార్, వస్తారు సార్. వాళ్ళు రారు, పేరెంట్స్ రారు. మీరు మీరు పిల్లలకి అబద్ధాలు నేర్పిస్తున్నారు. వాళ్ళు చెప్తారు పాపం పిల్లలు వచ్చి ఈ విధంగా సార్ వాళ్ళు రమ్మన్నారు మీరు రండి అని. మీరేం చెప్తున్నారు? వస్తాం పోండి, వస్తాం పదరా అంటారు. మీరు రారు. మేము ఇక్కడ వాళ్ళ పైన ప్రెజర్ తీసుకుని ఎందుకు రారు పిల్లలు, మీ పేరెంట్స్ ఎందుకు రారు? అట్లా వాళ్ళు చిన్నప్పటి నుంచి ఒక్కొక్కటి అబద్ధాలు నేర్చుకుంటున్నారు. రేపు స్కూల్కి వస్తే వాళ్ళు కొద్దిగా భయపడతారు, అరే మనం అబద్ధాలు చెప్పడానికి ఉండదు, మనం కరెక్ట్గా చదువుకోవాలి. వాడు ఏం చదువుతున్నాడు మీరు నమ్మరు. కొత్తగా చేరినారు, eighth ninth seventh class sixth class నుంచి కొంతమంది న్యూ జాయినింగ్స్ ఉన్నాయి. అచ్చులు అల్లులు రావు.
మీరు కావాలంటే మా క్లాస్ టీచర్స్ ఉంటారు, కొత్తగా జాయిన్ అయిన పిల్లలు కొంతమంది బాగా చదివే వాళ్ళు ఉన్నారు, కొంతమందికి అచ్చులు అల్లులు రావు, ఆ ఆ ఈలు రావు, ఆరో తరగతికి వచ్చేసినారు.
నా పేరు జావేద్ బాషా. వీకోటకు వచ్చి మూడున్నర నెలలైంది. నేను నాది అనంతపురం టౌను. ముఖ్యంగా ఈ పేరెంట్స్ డే అని ప్రోగ్రాం పెట్టడం గవర్నమెంట్ ద్వారా పెట్టినట్లుంది. ఇది చూస్తుంటే మీరు మిమ్మల్ని పిలిపించి మీ పిల్లలు ఎట్లా చదువుకోవాలి, ఎవరు కేర్ తీసుకోవాలి, పిల్లలు ఏ రకంగా ఉండాలనే విషయంలో అందరూ ఇక్కడ ఇక్కడ స్టేజ్ మీద ఉండే వాళ్ళందరూ మీకు ఇన్ఫర్మేషన్ ఇచ్చినారు. ముఖ్యంగా పిల్లల భవిష్యత్తును కోరేది ఎవరు? తల్లిదండ్రులే. మీరు ఇక్కడికి వచ్చినారు, ఈ స్కూలు ఎట్లా, అది ఈ స్కూల్లో మన పిల్లలు ఎంత మాత్రం అభివృద్ధి చెందుతారు అనే ఆలోచనతో ఇక్కడ మీరు ఈ పిల్లలు మీ పిల్లల్ని ఇక్కడంతా వదిలినారు. మేము చదువుకునేటప్పుడు మా తల్లిదండ్రులు టీచర్ల మీద భారం వేసేసి నువ్వు ఏం చదివిస్తే చదివించు, ఎట్లా చదివితే అట్లే చదువు, కొడితే కొట్టించుకో, ఏం చేసుకో చేసుకునే టైప్ ఉండే అంతకుముందు. పిల్లల్ని ఏమీ తిట్టకూడదు, ఏమీ మాట్లాడకూడదు, పిల్లోడు మాత్రం అభివృద్ధి కావాల, పిల్లోడు మాత్రం ఫస్ట్ క్లాస్ రావాల, కొట్టకూడదు, తిట్టకూడదు. ఈ రకమైన మెంటాలిటీ ఇప్పుడుండే జనరేషన్ తల్లిదండ్రులది. పిల్లోడు చేసినా కూడా ఒప్పుకుంటారు, ఏమైనా కానీ అనే ఆలోచన ఉంటుంది. మనం ముఖ్యంగా మన పిల్లల అభివృద్ధి కోసమే, మన పిల్లల భవిష్యత్తు కోసమే ఇక్కడ వదులుతాం. వేరే ఆలోచన అయితే ఉంటుంది కదా. మన పిల్లోడు కూడా స్టేట్ ఫస్ట్ ర్యాంక్ రావాలా, అన్ని విధాలుగా మంచి జాబ్స్ రావాలా, అన్ని విధాలుగా బాగుండాలా, మన పిల్లోడు నెంబర్ వన్ ఉండాలన్న ఆలోచనతోనే మేము ఇక్కడ పంపిస్తాం పిల్లల్ని. కానీ ఇప్పుడుండే జనరేషన్లో ఏ రకంగా మనం వాని గురించి కేర్ తీసుకుంటే మనకు పిల్లోడు ఫస్ట్ వస్తా వస్తాడనే ఆలోచన మనకు ఫస్ట్ నెంబర్ వన్ ఆలోచన అది ఉండాలి. అప్పుడే మన అదృష్టము దేవుడు అనేవాడు కరుణిస్తాడు. మనం ఏమీ లేకుండా గాలికి వదిలేసి మంచి మనోడు ఫస్ట్ వస్తాడు, మనం డబ్బు ఖర్చు పెట్టినాము, మంచి స్కూల్లో జాయిన్ చేసినాము అనే ఆలోచన ఉండకూడదు. డైలీ పాతకాలం జనరేషన్లో పెద్దల్ని చూసి గౌరవము, భయము, పోలీస్ చూసే భయము, టీచర్లు చూసే భయం ఉండేది పాతకాలంలో. ఈ కాలంలో తల్లిదండ్రులు అంటే భయం లేదు, పోలీస్ అంటే భయం లేదు, టీచర్లు అంటే భయం లేదు. ఇట్లా విషయంలో మీరు ముందు జాగ్రత్త ఏమంటే, ప్రతిరోజు ఆడపిల్లలు కానీ మగపిల్లలు కానీ అబ్జర్వేషన్ ఇంపార్టెంట్. స్కూల్కి వస్తున్నాడు, పోతున్నాడు, ఓకే, ఈరోజు ఏం చేసినాడు, ఏం స్కూల్ నుండి ఇంటికి వచ్చిన తర్వాత ఒక పది నిమిషాలు మాట్లాడితే చాలు. ఏమరా ఏం జరిగింది స్కూల్లో, ఏం చెప్పినారు, నువ్వు ఏం రేపు గురించి ఏమి, నెక్స్ట్ ఏం చేయాలి నువ్వు, ఫ్రెండ్లీగానే మనం కొట్టాల్సిందిలే తిట్టాల్సిన పనిలే. మన పిల్లోడు వాని భార్య పిల్లల కోసమే నా అవస్థ పడుతుంటాము. అదే ఆలోచన ప్రతిరోజు ఓన్లీ ఒక ఐదు నిమిషాలు మాట్లాడే చాలు, ఏం జరుగుతుంది అని. నెక్స్ట్ డే మార్నింగ్ పోయేటప్పుడు ఏమరా అంతా అయిపోయిందా చూసుకున్నావా. నెక్స్ట్ ఇంట్లో మాత్రం చాలా కేర్ ఉండాల. కొంచెం పెద్ద అయిపోతానే ఏదో సెల్ ఫోన్ ఇప్పించడము, నెక్స్ట్ వచ్చి బండి ఇప్పించడము, ఏ వయస్సుకు తగ్గట్టుగా ఆ వయస్సు పనులు చేస్తే వాడు అభివృద్ధిని మనం కోరుకున్నట్టు జరుగుతుంది. మనమే రాంగ్ స్టెప్ వేసి ఏం మన దగ్గర డబ్బు ఉందని ఇప్పించడము, అందరి పిల్లల మాదిరి వాడు తిరుగుతాడు, మా పిల్లలకి కూడా సెల్ ఫోను, మా పిల్లలకి బండి, వాళ్ళకుంది కదా మనకుంది అని అనుకుంటుంటే నాది మనకు శక్తి కొద్దీ మనం ఏ వయసులో వానికి ఇప్పించాలో ఇప్పించండి, ఇప్పిద్దని అని చెప్పము. కానీ భయం భక్తులు అనేటివి, పెద్దలంటే గౌరవం అనేటివి వానికి నేర్పిస్తే ఆటోమేటిక్గా మన లైఫ్ చాలా బాగా ఉంటుంది. అదే సేమ్ వాడు బాగుపడితే మనం బాగున్నట్లు, వాడు చెడిపోతే మన ఫ్యామిలీ డ్యామేజ్ అయినట్లు. అవన్నీ మన ఇంటి పరిస్థితుల గురించి మనం చెప్తూ ప్రతి ఒక్కటి నేర్పించి బాగా చూసుకొని చేసుకుని పోతా అంటే మీ లైఫ్ మీ పిల్లల లైఫ్ బాగుంటుంది. కావున ప్రతి ఒక్కరూ గమనించాల్సిందంటే డైలీ మన పిల్లలు ఏం చేస్తున్నారు అనేది.
యాసీన్ అడండి అన్న ఎవరు వాళ్ళ తగ్గాఫార్లో కొట్లాడుకు మన పాఠశాల తరపు నుండి.